కుప్పంలో బుధవారం జిల్లా అధ్యక్షులు టి జగన్నాథం అధ్యక్షతన కుప్పం డిపో కార్యదర్శి కరుణాకరన్ ఆధ్వర్యంలో డిపో ఎదురుగా మురుగన్ కళ్యాణ మండపంలో నిర్వహించిన డిపో సర్వసభ్య సమావేశంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జీవి నర్సయ్య, రాష్ట్ర నాయకులు అర్జున మురళీధరన్, జోనల్ కార్యదర్శి ఎస్ఎన్ రాజశేఖర్, చిత్తూరు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు జగన్నాథం, బాలరామూర్తి పాల్గొన్నారు. వీరిని జీవి నరసయ్య, ఎన్ రాజశేఖర్ సమక్షంలో చిత్తూరు జిల్లా కమిటీ సభ్యులు, కుప్పం డిపో నాయకులు కండువాలు వేసి యూనియన్లోకి సాదరంగా ఆహ్వానించారు. జోనల్ కమిటీ సభ్యులు సి మధు, జిల్లా కమిటీ సభ్యులు ఎంఎం రెడ్డి, ఎన్ఓయు నాయకులు రంగనాథ్, కుప్పం డిపో కమిటీ సభ్యులు, 5 డిపోల నాయకులు, గ్యారేజ్ కమిటీ సభ్యులు, పెద్ద సంఖ్యలో మహిళా కార్యకర్తలు మరియు అధిక సంఖ్యలో యు శ్రేణులు పాల్గొన్నారు.
రాష్ట్ర నాయకులకు, జోనల్ కార్యదర్శి గారికి, జోనల్ నాయకులకు, జిల్లా అధ్యక్ష కార్యదర్శులకు, జిల్లా నాయకత్వానికి, అదేవిధంగా మహిళా కార్మికులకు
కూడా ఎస్ఆర్బిఎస్, ఎస్పీఎస్, ఎస్పీడి అమౌంట్లను ఇవ్వాలని చెప్పేసి యాజమాన్యంతో చర్చలు జరుపుతున్నాం. ఈడీఎల్ఐ ఇప్పుడు ఏదైతే బ్యాలెన్స్ ఉందో దానికి సంబంధించిన 6 కోట్ల డబ్బులు ఈ నెలలో రిలీజ్ చేయడం జరిగింది. అంటే చనిపోయిన ఉద్యోగి కుటుంబానికి ఇచ్చే ఈడీఎల్ఐ అమౌంట్ ఏదైతుందో దానికి ఈ నెలలో డబ్బులు అడ్జస్ట్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ఎస్ఆర్బిఎస్ కు సంబంధించిన డబ్బులను తిరిగి ఉద్యోగస్తులకు ఇచ్చే విధంగా ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ పనిచేస్తుంది. రేపు నెల నుంచి ఎస్ఆర్బిఎస్, ఎస్పీటీ డబ్బులను మిగిలిపోయిన ఉద్యోగస్తులు అవుతున్నారు ఎస్ఆర్బిఎస్ మెంబర్గా వాళ్ళకి అతని వరకు కూడా అమౌంట్ ఇచ్చేస్తే, అంటే ఎస్ఆర్బిఎస్ కు ఎస్పీటీకి సంబంధించిన అమౌంట్కు 8% వడ్డీతో మనకు డబ్బులు ఇస్తారు. వాళ్ళందరికీ కూడా డబ్బులు ఇచ్చినా ఇంకొక 100 కోట్లు మిగిలిపోతున్నాయి. ఈ 100 కోట్లను యాజమాన్యం పక్కన పెట్టింది. మన డిమాండ్ ఏంటంటే, నువ్వు ఎస్ఆర్బిఎస్ ఎస్పీటీకి సంబంధించిన అమౌంట్ మా దగ్గర నుంచి రికవరీ చేసిన అమౌంట్ కాబట్టి ఆ 100 కోట్లను కూడా పంచమని అడుగుతున్నాం. అంటే రిటైర్డ్ అయ్యే ఉద్యోగస్తులు కదా, అంటే ఎవరికైతే రిటర్న్ చేయాలో తెలియజేస్తున్నాను కామ్రేడ్స్. ఇక దగ్గర నుంచి రికవరీ కాదు కాబట్టి మనకి ఈహెచ్ఎస్ నిలుపుదల చేశారు రిటైర్డ్ అయిన వాళ్ళు. అంటే 2021 సెప్టెంబర్ నుంచి డిసెంబర్ వరకు, 2021 సెప్టెంబర్ 30 నుంచి డిసెంబర్ 31 వరకు రిటైర్ అయిన దాదాపు ఒక 500 మంది, 2024 జనవరి 30 నుంచి రిటైర్ అవుతున్న ఉద్యోగస్తులకు ఆర్ఈఎంఎస్ స్కీమ్ లేదు. ఈ స్కీమును పునరుద్ధరణ చేయాలని చెప్పేసి అని గట్టిగా ప్రయత్నం చేశాము. ఆ ప్రయత్నంలో భాగంగా గవర్నమెంట్ నుంచి జీవో తీసుకొని వచ్చాము. అంటే ఆర్టీసీలో రిటైర్డ్ అయిన ఉద్యోగస్తులందరికీ కూడా ఆర్ఈఎంఎస్ స్కీమును అమలు చేయమని చెప్పి, అంటే ఈహెచ్ఎస్ స్కీమును అమలు చేసే విధంగా జీవోని తీసుకొని వచ్చాం. అంటే 225 రూపాయలు రికవరీ అవుతున్న ఉద్యోగి రిటైర్డ్ అవుతుంటే ఈహెచ్ఎస్కు 225 రూపాయలు రికవరీ అవుతూ రిటైర్డ్ అయితే వాళ్ళకు 37,500 రూపాయలు ఒకేసారిగా డబ్బులు కట్టాలని, అంతకుముందు కూడా మన దగ్గర రిటైర్ అయినప్పుడు 25,000 కట్టేవాళ్ళు, ఇప్పుడు 37,500 డబ్బులు కట్టాలని, దానిపైన రికవరీ అవుతున్న ఆఫీసర్స్ వాళ్ళు 50,000 కట్టాలని చెప్పేసి అని జీవో తెచ్చాం.
కానీ అది ఇంప్లిమెంటేషన్ కాలే. ఇంప్లిమెంటేషన్ కావడానికి కారణం ఏంటంటే ఎన్టీఆర్ హెల్త్ స్కీమ్ వాళ్ళు మన దాంట్లో డబ్బులు కట్టించుకునే దానికి ఉంది. అందుకు సంబంధించి ఆర్టీసీ ఎంప్లాయీస్గా ఎర్రజెండా పట్టుకొని ఎప్పుడు నిరంతరం ఆర్టీసీ పరిరక్షణ కోసం, ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్న ఎంప్లాయీస్ యూనియన్ బలపడినప్పుడే ఆర్టీసీ పరిరక్షణ జరుగుతుందని చెప్పేసి అని మీరందరూ కూడా గుర్తెరిగి క్రింది స్థాయిలో పని చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. లేని పక్షంలో మన అందరినీ కూడా సిఆర్ఎస్ ఇచ్చి పంపించే పరిస్థితులు కూడా ఉన్నాయి. సిఆర్ఎస్ అంటే కంపల్సరీ రిటైర్మెంట్ స్కీమ్. విఆర్ఎస్ అయిపోతున్న ఆర్టీసీ ఒరిజినల్ బస్సు స్థానంలో ఇంకా ఒరిజినల్ బస్సు వచ్చే ప్రసక్తే లేదు. అంటే మీరు ఎవరు కూడా ఆర్టీసీకి ఇంకా అవసరం లేదు. భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుంది. మరీ మళ్ళీ చెప్తున్నా, కుప్పం డిపోలో ఒక 400 మంది ఉద్యోగస్తులు పనిచేస్తుంటే మేము ప్రభుత్వ ఉద్యోగులం కదా, మా ఉద్యోగం ఎక్కడికి పోతుంది అనుకుంటే, ఉదాహరణ చెప్తున్నా, 400 మందిని కుప్పంలో అడ్జస్ట్ చేసేదానికి వేరే డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఉండవు. నీ డ్రైవర్కి ఏమో చదువు రాదు, కండక్టర్ ఏమో 10 వరకే చదువుకుని ఉంటాడు. ఏం ఉద్యోగాలు ఇవ్వాలి వేరే డిపార్ట్మెంట్లో? మీకు ఇస్తే స్వీపర్ పోస్టు, అటెండర్ పోస్టు ఇవ్వాలి, అంతే అంతే కదా. అన్ని ఖాళీలు ఈ కుప్పం కాన్స్టిట్యున్సీలో ఉండవు. కుప్పం నుంచి శ్రీకాకుళం వరకు కూడా మార్చే అవకాశాలు ఉన్నాయి ఒకవేళ డిపార్ట్మెంట్లో అడ్జస్ట్ చేస్తే. అందుకే ఆర్టీసీ పరిరక్షణ జరగాలి. ప్రభుత్వ ఉద్యోగులుగా మారిన తర్వాత ఆర్టీసీ పరిరక్షణ అనే అంశాన్ని మర్చిపోయాం. ట్రేడ్ యూనియన్గా ఉన్నప్పుడు ఆర్టీసీ పరిరక్షణ కోసం, ఆర్టీసీని పరిరక్షించుకునే దానికోసం ప్రయత్నాలు జరిగేవి. 31/12/2019కు ముందు ఎవరైతే ఆర్టీసీలో జాయిన్ అయ్యారో వాళ్ళందరికీ కూడా ఆర్టీసీ రెగ్యులేషన్స్ ప్రకారమే ప్రమోషన్స్ ఇచ్చేదానికి ప్రభుత్వం దగ్గర నుంచి జీవో తీసుకొచ్చిన ఘనత ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ అని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. కానీ అయినా ప్రమోషన్స్ ఆగిపోయాయి. కారణం ఏంటంటే పనిష్మెంట్. ప్రభుత్వంలో పనిష్మెంట్ పద్ధతినే మళ్ళా ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి ప్రభుత్వం తెలిపింది. ప్రభుత్వంలో పనిష్మెంట్స్ అంటే ఛార్జ్షీట్ ఇస్తే ఒక సంవత్సరం ప్రమోషన్ ఇవ్వకూడదు, పనిష్మెంట్ ఇస్తే 2 సంవత్సరాలు ప్రమోషన్ ఇవ్వకూడదు, సస్పెండ్ అయితే 3 సంవత్సరాలు ప్రమోషన్ ఇవ్వకూడదు, రిమూవల్ అయితే అసలు ప్రమోషన్ లేదు 5 సంవత్సరాల వరకు. అంటే ఈ విధానాలను కూడా ఆర్టీసీలో అమలు చేయమంటే కుదరదు. ఇవి మాకేదైతే ఆర్టీసీలో ఉన్న పనిష్మెంట్ల ప్రకారమే, అంటే పనిష్మెంట్లు ఉన్నా కూడా ప్రమోషన్స్ ఆర్టీసీలో ఉండే ఏ విధంగా వస్తున్నాయో అవే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి మళ్ళా రిప్రజెంటేషన్ ఇచ్చి దాని ద్వారా మళ్ళా ఏపీజేఏసీ అమరావతి ద్వారా మన అధ్యక్షులు అక్కడ జనరల్ సెక్రటరీగా ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం దగ్గర మాట్లాడి దాన్ని పరిష్కారం అయ్యే మార్గంలో అది లీగల్కు పంపించి లీగల్గా ఏజీ గారు దాన్ని మళ్ళీ అక్కడి నుంచి లీగల్ ఏజీ గారిని కలిసి సంబంధించి సభ్యత్వ వసూలు అయితే ప్రతి ఒక్కరూ ఇవ్వాల్సిందే, చేయాల్సిందే. సభ్యత్వం చాలా ఇంపార్టెంట్. ఎవరు ఏ యూనియన్కి సంబంధించిన వ్యక్తులు తెలియాలంటే కూడా సభ్యత్వం వసూలు చేయాలి. ఉద్యోగస్తుడు కూడా ఎంప్లాయీస్ నాయకుడు నాకు పనిచేశాడని తెలుసుకోవాలంటే కూడా చందా కట్టాల్సింది. ఒకవేళ ఎంప్లాయీస్ నాయకుడు మీకు అందుబాటులో ఉండి పని చేయకపోతే చందా అడిగినప్పుడు నిలదీసే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి సభ్యుడు ఖచ్చితంగా చందా కట్టాల్సింది. 2023 మే 24వ తేదీ జరిగిన 27వ రాష్ట్ర మహాసభల్లో తీసుకున్న నిర్ణయం మేరకు మే 1వ తేదీ అంటే కార్మిక దినోత్సవం నుంచి మొదలుపెట్టి జూలై 11 యూనియన్ ఆవిర్భావ దినోత్సవం లోపల చందా వసూలు కార్యక్రమం ప్రతి సంవత్సరం జరపాలని చెప్పి తీసుకున్న తీర్మానం మేరకు ఈ 1వ తేదీ నుంచి మే 1వ తేదీ నుంచి చందాలు వసూలు చేయమని చెప్పేసి 600 రూపాయలు సంవత్సరం చందా వసూలు చేయమని మీ జిల్లా కార్యదర్శికి బుక్స్ పంపడం జరిగింది. మీ జిల్లా కార్యదర్శి కూడా అన్ని డిపోలకు బుక్స్ పంపడం జరిగింది. కడప జోనుకు సంబంధించి మిగతా జిల్లాలతో పోల్చుకుంటే చందా వసూళ్ల కార్యక్రమంలో మీ జిల్లా, పక్కనున్న తిరుపతి జిల్లా, ఈ రెండు జిల్లాల్లో వెనుకబడి ఉన్నాయి. కడప జోనుకు సంబంధించి తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లానే మీకు అన్ని జిల్లాల కన్నా వెనుకబడి ఉన్నాయి. చిత్తూరు జిల్లా నుంచి ఒకే ఒక డిపో. భవిష్యత్తు చాలా ప్రమాదకరమైన పరిస్థితుల్లోకి వెళ్ళిపోతుంది. జోనల్ కార్యదర్శి మాట్లాడుతూ, కామ్రేడ్స్, జోనల్ కార్యదర్శి మాట్లాడుతూ శివలింగం గారు పెట్టడం జరిగింది. మీరు ఆషామాషిగా అనుకుని ఏదో మీటింగ్ వచ్చి కొంచెంసేపు కూర్చున్నాం, నవ్వుకొని పోతున్నాం అంటే కుదరదు. భవిష్యత్తులో రాష్ట్ర వ్యాప్తంగా బలమైన ఉద్యమం నడపాల్సిన ఆవశ్యకత ఉంది. కామ్రేడ్స్ వెనక కూర్చున్న వాళ్ళు, కామ్రేడ్స్ వెనక కూర్చున్న వాళ్ళు ఒక 5 నిమిషాలు వినండి. మీరు నా మాట్లాడుకోవచ్చు, నవ్వుకోవచ్చు, ఏమైందిలే మనం ప్రభుత్వ ఉద్యోగులుగా అయిపోయాము, మనం ఎవరు ఇంకా ఉద్యోగాల నుంచి తీసేసేది, మనకు నెలకు 1వ తేదీన మన జీతాలు మనకు పడుతున్నాయి కదా, ఎవరు పనిచేస్తే ఏమి, యూనియన్స్ ఉంటే ఏమి, లేకపోతే ఏమి, యూనియన్ నాయకులు మనం ఎందుకు గౌరవించాలి, మాట్లాడాలి, వాళ్ళు చెప్పేది ఎందుకు వినాలని మీరు వెనక కూర్చొని మీ పాటికి మీరు మాట్లాడుకుంటే భవిష్యత్తు చాలా అంధకారంలోకి వెళ్ళిపోతుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ హెచ్చరిస్తున్నాను.
కారణం మీ జోనల్ సెక్రటరీ మాట్లాడేటప్పుడు చెప్పాడు, రాష్ట్ర విభజన జరిగి యువతలకు వచ్చేటప్పుడు 63,000 మంది ఉద్యోగస్తులతో వచ్చాం. ఇవాళ 47,000 మంది మాత్రమే మిగిలాం. అంటే 15,000 మంది ఉద్యోగాలు పోయాయి. 15,000 మంది ఉద్యోగాలు పోయినాయి. ఆ రిటైర్డ్ అయిన వాళ్ళు, చనిపోయిన వాళ్ళ ప్లేస్లో ఉద్యోగాలు రాలే. పెద్ద బస్సులు ఉన్నాయి. అంటే 4,500 ఆర్టీసీ బస్సులు. ఈ ప్రభుత్వము ఇప్పటికే ఎక్కడ మీటింగ్ పెట్టి మాట్లాడినా మా ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు మాట్లాడినా కూడా ఆర్టీసీలో అన్ని కూడా ఎలక్ట్రికల్ బస్సులు తీసుకొని వస్తామని చెప్తున్నారు. ఈ సంవత్సరంలో 750 అద్దె బస్సులు ఎలక్ట్రికల్ బస్సులు వస్తున్నాయని చెప్పి అనౌన్స్ చేశారు. ఎలక్ట్రికల్ బస్సులు వస్తే ఎవరు వస్తారు? ప్రైవేట్ బస్సు వస్తుంది, ప్రైవేట్ డ్రైవర్ ఉంటాడు, ప్రైవేట్ మెకానిక్ ఉంటాడు. అంటే ఆర్టీసీ సంబంధించిన ఒక్క ఉద్యోగి కూడా ఉండడు. సంవత్సరానికి 750 అంటే ఈ 5 ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. అంత లోపల ఏదైతే అధికారులకు రిటైర్డ్ అయిపోయిన తర్వాత వాళ్ళ ప్లేస్లో ఇన్ఛార్జ్లుగా ఇస్తున్నారో అదేవిధంగా క్రింది స్థాయిలో కూడా ఏడీసీ లేని చోట కండక్టర్లను, సీనియర్ కండక్టర్లను, అంటే ప్రమోషన్ దగ్గరగా ఉన్న కండక్టర్లను, జూనియర్ అసిస్టెంట్లు కానీ సీనియర్ అసిస్టెంట్లకు ఖాళీగా ఉన్న చోట్ల టెస్ట్ పాస్ అయిన కండక్టర్లను వాడుకోవాలని చెప్పేసి అని యాజమాన్యాన్ని అడుగుతున్నాము, ప్రభుత్వాన్ని అడుగుతున్నాము. ప్రమోషన్స్ వచ్చే లోపల ఎక్కడైతే ఆఫీసుల్లో ఖాళీగా ఉన్నాయో, ఏడీసీలు ఖాళీగా ఉన్నాయో, అంటే పని వర్క్ ఇబ్బందిగా జరుగుతుందో వాటన్నింటిని కూడా ఫిలప్ చేయాలని చెప్పేసి అని యాజమాన్యాన్ని కోరుతున్నాము. త్వరలో అంటే ప్రమోషన్స్ వచ్చేంత వరకు కూడా సీనియర్ కండక్టర్ డ్రైవర్ని ఓడీలోకి తీసుకునే దానికి ఏపీఎస్ఆర్టీసీ ఎంప్లాయీస్ పనిచేస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నాం కామ్రేడ్స్. ఇక మనకు సంబంధించి 25% ఫిట్మెంట్ చేపించిన తర్వాత, తీసుకొచ్చిన తర్వాత దానికి సంబంధించిన ఎరియర్స్లు ఏవైతే ఉన్నాయో ఈ ఎరియర్స్లన్నింటినీ కూడా ఇప్పించడం జరిగింది. దశల వారీగా అంటే 25% ఒకసారి, 25% ఒకసారి, 50% ఒకసారి, 2066 వరకు రిటైర్డ్ అయ్యే వాళ్ళకందరికీ కూడా అరియర్స్ అందరినీ కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడు ఎస్ఆర్బిఎస్, ఎస్బిటి డబ్బులు ఏమయ్యాయని చెప్పేసి అని చాలామంది ఫోన్లు చేస్తున్నారు, అడుగుతున్నారు. ఎస్ఆర్బిఎస్కు సంబంధించి 2026 ఏప్రిల్ వరకు రిటైర్డ్